దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఒక వీడియో నేను విన్నాను. ఆ వీడియోలో బ్రదర్ లాజరస్ ప్రసన్న బాబు గారు మాట్లాడిన ఆ మాటలు నన్ను ఈ వీడియో చేసేటట్టుగా మీ ముందుకు తీసుకువచ్చింది. దేవుడు ప్రతి ఒక్కొక్కరికి జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానము ద్వారా దేవునికి మహిమ తీసుకురావాలి తప్ప యేసు ప్రభు స్థాయిని తగ్గించే స్థితిలోకి దైవ సేవకుడు లేకపోతే బ్రదర్ లాజర్ ప్రసన్న బాబు ఈయన తన యొక్క స్థితి కంటే దిగజారి మాట్లాడినట్టు అనిపిస్తుంది. యేసుక్రీస్తు వారి యొక్క స్థాయిని తగ్గించే స్థితి మీకెక్కడిదయ్యా? ఎవరిచ్చారు మీకు? వాక్యం చెప్పమన్నారు కానీ యేసు ప్రభువును యేసువారు అని యేసును భిక్షగాడుగా మాట్లాడటం చాలా శోచనీయం. ఈరోజు ఈ మాటలు యేసు ప్రభువును స్థాయిని తగ్గించేది ఎందుకు అంటే, యేసు ప్రభువుని గురించి ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది, ప్రభువారి గురించి ఇంకా నేర్చుకోవాల్సి ఉంది అని నాకు అనిపిస్తుంది. ప్రూఫ్ లేకుండా మాట్లాడితే వెర్రి వాళ్ళని, ఆధారంతో మాట్లాడేవారు వివేకి అని, మహాజ్ఞాని అని ఆయన చెప్తూ వచ్చారు. యేసు ప్రభువును భిక్షగాడిగా అభివర్ణించటం క్రైస్తవ లోకం క్షమించరాని నేరం అది. దాని మీద మీకు కొన్ని విషయాలు చెప్పకముందు ఈ వీడియోలో మీరు మాట్లాడిన ఆ సంగతులను నేను రిపీట్ చేస్తూ ఉన్నాను.
అమలాపురం నుంచి అన్నయ్య వందనాలు. అన్నయ్య, మొన్న మీరు నిత్యత్వం గురించి మాట్లాడుతూ యేసు ప్రభు వారి ఈ నిత్యత్వం దేవుడు పెట్టిన భిక్ష అన్నారు. యేసు ప్రభు వారు అంత తక్కువైన వారా? ఏమంటే మళ్ళీ ఇదో కొత్త ప్రశ్న అన్నారు. అవును, యేసుక్రీస్తు వారుకి తండ్రి భిక్ష పెట్టారు. యేసుక్రీస్తు వారుకి తండ్రి భిక్ష పెట్టారు. అయితే ఇప్పుడు మీకు సరైన మాట చూపించాలి నేను, తప్పదు. మరి హెబ్రీ పత్రిక చూడండి. మరి మీరు హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం. ఇప్పుడు ఇలా మాట్లాడితే యేసు ప్రభువుని బిచ్చగాడా అని అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను ఇప్పుడు. అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను ఇప్పుడు. యేసు ప్రభు వారి ఈ మాట హెబ్రీ పత్రిక.
యేసుక్రీస్తు వారు భిక్షగాడో కాడో నేను చూపిస్తానని హెబ్రీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయంలో 7వ వాక్యంలో ఏముంది? ఎక్కడ శరీరధారి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. యేసు ప్రభువారు శరీరధారి అయి ఉన్న దినాలలో, శరీరధారిగా రాకముందు ఆయన ఎవరు అది చెప్పాలి. శరీరధారిగా రాకముందు ఆయన ఎవరు అది చెప్తే కదా మీకు చెప్పడానికి బాగుంటుంది. శరీరధారి అయి రాకముందు ఆయన ఎవరు అనేది నేను మీకు చెప్పవలసి వస్తుంది. ఆదికాండం 15వ అధ్యాయం మొదటి వాక్యం. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యం అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పాను. యెహోవా వాక్యం అబ్రామునకు దర్శనమందు వచ్చి, శరీరధారి అయి ఆయన వచ్చినప్పుడు ఆ విషయాన్ని మాట్లాడుతున్నాడు. అంత హీనంగా మాట్లాడడానికి, అంత స్థాయిని తగ్గించి మాట్లాడడానికి కారణం ఏమిటి అంటే, ఆయన శరీరంలో ఉన్నాడు, శరీరంలో యాచిస్తున్నాడు. అక్కడ తండ్రి పెట్టిన భిక్ష నిత్యత్వములోనికి మరణము నుండి తప్పించడానికి తండ్రి భిక్ష పెట్టాడు, భిక్షమెత్తుతున్నాడు, బెగ్గింగ్ చేస్తున్నాడని చాలా కటువుగా మాట్లాడిన మాటలు నేను విన్నాను. మరి ఈ ప్రసన్న బాబు గారికి వాదనలు అవసరమేమో, విమర్శలు కావాలని కోరుకుంటున్నాడేమో, ఎదుటివారు తనకంటే చాలా తక్కువైన వాళ్ళు అనుకుంటున్నాడేమో, ఎదుటివారు చాలా బలహీనమైన వారని, నేను చాలా జ్ఞానం కలిగిన వానని అనుకుంటున్నాడు. బ్రదర్, మీరు మాట్లాడిన భాష అసలు ఆ లాంగ్వేజే బాగలేదు. అసలు బైబిల్ మీకేం తెలుసు అన్నారు, వాడు ఈడు అన్నారు. మా దగ్గరకు వచ్చి నేర్చుకోవాలి, BOUI దగ్గరకు వచ్చి నేర్చుకోవాలి. ఎవరు చెప్పారు? UI దగ్గరకు వచ్చి నేర్చుకోమని ఎవరు చెప్పారు? నువ్వు పిలుస్తున్నావు. అందరి దగ్గర బైబిల్ లేవా? బైబిల్ చదివిన వాళ్ళకంతా ఈ జ్ఞానం రాదా? మీకు యేసు ప్రభువుని గురించి సరైన అవగాహన మీకే లేదు. అక్కడ యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మొదటి వాక్యంలో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. ఆ వాక్యమే కదా శరీరధారి అయి యేసు అని పేరున వచ్చింది. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14 వాక్యంలో ఆ వాక్యం శరీరాన్ని యేసు పేరట ధరించుకుంది. యేసు అంటే ఈ వాక్యం కదా. వాక్యము దేవుడై ఉండెను అంటే యేసు ప్రభు దేవుడు కాడా? భిక్షగాడా? యేసు ప్రభు భిక్షగాడా? ఇంకో మాట చూపిస్తాను నేను. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వాక్యంలో, ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. దేవత్వము యొక్క పరిపూర్ణత, దైవిక లక్షణాలు యేసు ప్రభులో ఉన్నవి, శరీరంలో ఉన్న యేసు ప్రభులో ఉన్నవి అని పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రికలో 2:9 ఆ మాట మీరు చదవలేదా?
ఆయన దేవుడు కాడా? దైవత్వాన్ని మీరు తగ్గించి మాట్లాడుచున్నాడు. భిక్ష బెగ్గింగ్ చేస్తున్నాడు. సరే, ఇంగ్లీష్లో చదువుతాను చూడండి. మీరు బెగ్గింగ్ చేస్తున్నాడు అని అన్నారు కదా, ఇంగ్లీష్లో ఎలా ఉందో అదే మాట. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వాక్యం. Who in the days of his flesh when he had offered up prayers, supplications with strong crying and tears unto him that was able to save him from and was heard in that he feared. ఇక్కడ ఏముంది? ఇక్కడ సప్లికేషన్స్ ఉంది. Supplications, prayers and supplications. Supplications అంటే బెగ్గింగా? గూగుల్లో అడిగి నేర్చుకోవాయా? గూగుల్లో కొట్టని నేర్చుకో. భాష బాగుండాలి. మీ భాష అసలు దైవ సేవకుడు మాట్లాడటం లేదు, తగాదాలకు పిలిచినట్టుంది, గొడవలకు పిలిచినట్టుంది. ఏంటి మీ లాంగ్వేజ్ ఏంటి? ఒక దైవ సేవకుడు ఎలా మాట్లాడాలి నేర్చుకోండి. నేర్చుకోకపోతే ఎట్లాగా? సోషల్ మీడియాలో ఒక స్త్రీ గయ్యాళిలాగా మాట్లాడేట్టు నువ్వు కూడా అలా గయ్యాళిగా మాట్లాడితే ఎలాగా? వాక్యము నీ దగ్గరకు వచ్చి నేర్చుకోవాలనా? మా దగ్గర లేదా వాక్యం? అక్కడ ఏముంది? సప్లికేషన్ ఉంది. సప్లికేషన్ అంటే అర్థం తెలియదా? గూగుల్లో కొట్టు, ఏముంటుందో తెలుస్తుంది. కొన్ని పర్యాయ పదాలు మీకు చూపిస్తాను చూడండి. గూగుల్లో నేను కొట్టాను. ఈ యొక్క యాచనకు పర్యాయ పదాలు ప్రార్థన, విన్నపం, వేడుకోలు, మనవి, అభ్యర్థన. ఇది ఏదైనా లేదా అత్యవసరంగా అడగడానికి ఇది సూచనగా ఉంది అని గూగుల్ చెప్తుంది. భిక్ష పెట్టాడు కుమారుడికి తండ్రి, భిక్ష పెట్టాడు పదే పదే మాట్లాడుతున్నారేంటి? భిక్ష పెట్టాడా అంటే మీ తండ్రి గారు నీకు భిక్షం పెట్టాడా? ఏదైనా ఒక వస్తువు ఇచ్చినా నువ్వు భిక్షమెత్తావా? తండ్రిని కుమారుడు భిక్షం అడుగుతాడా? భిక్షం అడుగుతాడా? యాచన అంటే ఏంటి? మళ్ళీ చెప్తున్నాను, విన్నవించుకోవడం, వేడుకోలు, మనవి, అభ్యర్థన, అడగడం. ఎందుకు బెగ్గింగ్ అనే మాట లేని పదం ఎందుకు పలికినట్టు? ఇంగ్లీష్ బైబిల్ లేదే. మీరు బెగ్గింగ్ అన్నారు, ఇంగ్లీష్లో నేను చదివి వినిపించాను, బెగ్గింగ్ అన్న మాట లేదే. మీకెందుకు వచ్చింది అంటే మీలో ఉన్నది బయటకు వస్తుంది. ఏమని? యేసు ప్రభువును మనం స్థాయిని తగ్గించాలి. యేసు ప్రభు దేవుడు కాడు, యేసు ప్రభు మన వంటి మనుషుడే, యేసు ప్రభు మనుష్యుడే.
ఆయన దేవుడై ఉండి నీ కోసం నా కోసం మనుష్య అవతారిగా వచ్చాడు. మనుషుని యొక్క లక్షణాలన్నీ అక్కడ తెలియపరచబడుతుంది. ఆయన రోదిస్తున్నాడు, ఆయన కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. మరణమును విడిపింపగల ఆయన మరణముల నుండి విడిపించుకునే స్థితి ఆయనకి లేదా అని మాట్లాడారు. మీకు యేసు ప్రభువారి యొక్క సేవా పరిచర్య దినాల్లో చనిపోయిన వారిని లేపలేదా? ఆయన చనిపోయిన వారిని లేపాడు కదా. కొలసీయులకు రాసిన పత్రిక మొదటి 3వ అధ్యాయంలో 3వ వాక్యంలో మీ జీవం క్రీస్తు యేసునందుంది అంటే జీవమైన యేసు కదా ఆయన, జీవం పోసేవాడు కదా ఆయన, ప్రాణం పోసేవాడు ప్రభువు కాదా, యేసువారు కాదా? ఏందో భిక్షగాళ్ళలాగా భిక్షగాడికి యేసు ప్రభువుకి తేడా తెలియదు, సప్లికేషన్ తేడా తెలియదా? దేవునికి అడుగుతున్నాడు. ఈరోజు క్రీస్తునందు ప్రియమైన వర్లరా, ఇలాంటి బోధకుల వలన అనేక మంది అనుసరించే వారంతా కూడా గోతులో పడిపోతారు. ముమ్మాటికి యేసు ప్రభు దేవుడు. దైవత్వ లక్షణాలు కొలసి 2:9లో పరిపూర్ణత, దైవత్వ లక్షణాలు పరిపూర్ణంగా ఆయనలో ఉన్నాయి. ఇంకా కొన్ని మాటలు చెప్తాను. ఎటర్నిటీ, నిత్యత్వము తండ్రి యేసు ప్రభువుకి పెట్టిన భిక్ష. భిక్ష అనే మాట ఎక్కడ నేర్చుకున్నారు బాబు మీరు? భిక్ష ఏంటి? భిక్షాటన ఏంటి? భిక్షగాడేంటి? యాచకుడు, యాచకుడు, యాచకుడు ఏంటి యాచకుడు? అక్కడ ఉంది, అక్కడ యాచకుడు అనే మాట ఉంది అక్కడ. యాచన అంటే అభ్యర్థిస్తున్నాడు, వేడుకుంటున్నాడు, విన్నవించుకుంటున్నాడు. అదే యాచన అనే దగ్గర ఇంగ్లీష్లో బెగ్గింగ్ ఉండాలి కదా. ఎందుకు ఇలా యేసు ప్రభువును అంత స్థాయి తగ్గించి మాట్లాడితే మిమ్మల్ని క్రైస్తవులు ఎవరు కూడా క్షమించరు. భాష నేర్చుకోండి. ఇతరులు అంటారా లాంగ్వేజ్ నేర్చుకోవాలా? ఎవరు నేర్చుకోవాలి? నువ్వు నేర్చుకోవా, సరిగా లేదు నీ భాష. నువ్వు మీడియాలో మాట్లాడుచున్నప్పుడు, దేవుని విషయాలు మాట్లాడుచున్నప్పుడు కాస్త భయంతో మాట్లాడు, దైవిక భయంతో మాట్లాడు.
పెద్ద భిక్షగాళ్ళంతా యేసు ప్రభువుని భిక్షగాడు అన్నందుకు బాధపడుతున్నట్టు, అంటే దైవ సేవకులంతా భిక్షగాళ్ళ? ఏంటి లాంగ్వేజ్ ఏంటి అంటే మీ భక్తి పరాకాష్ఠకి చేరింది, పిచ్చి ముదిరింది అని అర్థమవుతుంది. జాగ్రత్తగా మన నోటిని మనం కాపాడుకోవాలి. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. యేసు ప్రభువును స్థాయి తగ్గించి మాట్లాడితే నీ స్థాయి ఎలాంటిదో మాకు అర్థమవుతుంది, నీ ఆత్మీయ స్థాయి ఎలాంటిదో అర్థమవుతుంది. అటువంటి నీ దగ్గరకు వచ్చి మేము నేర్చుకోవాలన్నా? మీకు చూపిస్తాను చూడండి. యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వాక్యంలో, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. యేసు ప్రభువే నిత్య జీవం, ఆయనే ఎటర్నిటీ, ఆయనే నిత్య జీవం. దేవుడు ఏమై ఉన్నాడు, తండ్రి ఏమైనాడు, కుమారుడు అదే అయి ఉన్నాడు. తండ్రి ఎటర్నిటీ, కుమారుడు ఎటర్నిటీ. చూడండి యోహాను సువార్త 10వ అధ్యాయం 28వ వాక్యం, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపు, ఎవడనూ వాటిని నా చేతిలోండి అపహరింపడు. కాబట్టి నేను వాటికి, అంటే గొర్రెలు అనబడిన నీతిమంతులు, దేవుని పిల్లలు, వాటికి నేను నిత్య జీవం ఇస్తున్నాను, అవి ఎన్నటికీ నశింపు. నేను ఇస్తున్నాను. ఎటర్నిటీ లైఫ్ యేసు ప్రభు ఇస్తున్నాడు. తండ్రి భిక్షం పెట్టాడట. ఏం భాష అండి అది? ఏం లాంగ్వేజ్ అది అసలు? భిక్షమేంటి? భిక్షమేంటి? భిక్షగాడితో యేసు ప్రభువును పోల్చడం అది క్షమించరాని నేరం. అది ఆ వీడియో తీసేస్తే చాలా మంచిది. భాష నేర్చుకోండి. బైబిల్ భాష అలా ఉండదు. సవాళ్ళు విసరడం, మీసాలు మెలేయడం, వేలెత్తి చూపడం, చిన్న పెద్ద ఏమీ లేదు. ఇక దైవిక లక్షణాలు అవి కాదు. సవాళ్ళు, ఛాలెంజ్లు అవి కాదు. మీకు కొన్ని విషయాలు చెప్పమంటారా? ఇందాకేమన్నారు? ఆధారంతో మాట్లాడేవాడు జ్ఞాని. ఆధారంతో మాట్లాడేవాడు జ్ఞాని. జ్ఞాని ఎలా ఉంటాడు? జ్ఞాని ఎలా ఉంటాడంటే సామెతల గ్రంథం 11వ అధ్యాయం 2వ వాక్యం, అహంకారం వెంబడి అవమానముచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది. మీరు మాట్లాడింది అహంకారంతో మాట్లాడారా, లేకపోతే వినయము గల వారి యొద్ద జ్ఞానం ఉన్నట్టుగా మాట్లాడారా?
యేసు ప్రభువును భిక్షగాడు అన్నాను కాబట్టి పెద్ద భిక్షగాళ్ళంతా బాధపడతారు. అంటే నీ కళ్ళకి ఇతర సేవకులందరూ భిక్షగాళ్ళ అహంకారంగా మాట్లాడుచున్నారు. అహంకారం గల వారి యొద్ద ఏముంటుంది? అవమానం. అహంకారం వెంబడి అవమానం వచ్చును. వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది. కనుక అలా నోరు పడేసుకోవడం అంత మంచిది కాదు అని పెద్దవాణిగా నేను మీకు సలహా ఇస్తూ ఉన్నాను. దాన్ని సరి చేసుకుంటే చాలా మంచిది. మంచి విషయాలను దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. ఇంకో మాట మీకు చూపిస్తాను. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 27, 28 వాక్యాలు. మితముగా మాట్లాడు వాడు తెలివిగలవాడు, శాంత గుణం గలవాడు వివేకము గలవాడు. ఒకడు మూఢుడైనను మౌనముగా ఉండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును. అట్టివాడు పెదవులు మూసుకునగా వాడు వివేకి అని ఎంచబడును. ఎందుకంటే నోరు పడేసుకున్నారు. అదుపులో ఉండాలి. మాటలు అదుపులో ఉంటే జ్ఞాని అంటారు. యేసు ప్రభు దేవుడు కాడా? యేసు ప్రభు యాచకుడా, భిక్షగాడ? పదే పదే యాచకుడు, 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 యాచన, యాచన, యాచన. ఏంటి యాచన? అక్కడ యాచన అంటే దాని అర్థ పర్యాయ పదాలు చాలా ఉంటాయి. ముష్టి, భిక్షగాడనే మాటలు ఎక్కడున్నాయి? ఎక్కడ వేరే ఇంగ్లీష్ బైబిల్లో ఉందా, లేకపోతే ఇంకేమైనా బైబిల్లో ఎక్కడ ఉందా? కాబట్టి క్రైస్తవ లోకానికి క్షమాపణ చెప్పాలి, వీడియో తీసేసేయాలి, సరి చేసుకో. రెండవ పర్యాయం ఇటువంటి మాటలు మీ నోట మేము వినకూడదు. మీ నాన్నగారు మీకు ఇచ్చేవన్నీ మీరు భిక్షాటన చేస్తే ఇచ్చారా? భిక్షాటన చేశారా మీ తండ్రి దగ్గర? చెప్పండి. ఆయన అడగకముందు ఇచ్చేస్తాడు తండ్రి. శరీరధారిగా ఆయన శరీరంలో ఉన్నాడు గనక మనిషికి ఉన్న బాధలు వేదనలు అక్కడ కనబడుతున్న రుజువు కోసం ఆయన మనిషి కుమారుడుగా, దేవుడు మనిషి కుమారుడుగా వచ్చిన దానికి రుజువు కోసం అక్కడ ఉంది. అక్కడ రుజువు కోసం. ఇంకా మీకు తెలుసు కదా, యోహాను సువార్తలో 10వ అధ్యాయం 18వ వాక్యంలో, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని. ప్రాణం పెట్టడానికి, ప్రాణం తీసివేయడానికి తండ్రి అధికారం ఇవ్వబడింది. దాన్ని ఎందుకు బెగ్గింగ్గా అక్కడ ఎందుకు అక్కడికి వెళ్ళి హెబ్రీ రాసిన పత్రిక దగ్గరికి వెళ్ళిపోయేసి ఎందుకు అంత స్థాయికి తగ్గించుకుని మాట్లాడినట్టు? ఈరోజు ఇలాంటి బోధకులు ఉండడం చేత యేసు ప్రభువుని గురించి అన్ని జనాంగం తక్కువ చేసి మాట్లాడుచున్నారు. ఇటువంటి వీడియోస్ ద్వారా యేసు ప్రభు వారికి వీరిని బట్టి అవమానం వస్తుంది. కాబట్టి యేసు ప్రభు ముమ్మాటికి దేవుడు. ఆయన దైవత్వం యొక్క లక్షణాలు పరిపూర్ణంగా శరీరములో ఉన్న ప్రభువులో ఉన్నట్టు మనం వాక్యం చూశాం. ఆయన దేవుడు, ముమ్మాటికి ఆయన దేవుడే, ఆయన దేవుడే, ఆయన దేవుడే. May God bless you. వందనాలు. Thank you.